ఒక అడవిలో రెండు నక్కలు జీవించేవి. చిన్న నక్క తెలివైనది, చురుకైనది, ఎప్పుడూ కొత్త కొత్త ఆలోచనలు చేసేది. పెద్ద నక్క బలమైనది కానీ చాలా ఆహారం తినడానికి మాత్రమే ఆలోచించేది. అది ఎప్పుడూ చిన్న నక్కను మోసం చేసి మంచి ఆహారం దోచుకునే ప్రయత్నం చేసేది. ఒకరోజు చిన్న నక్క అడవిలో తిరుగుతూ ఓ పొలం కనిపించింది. ఆ పొలంలో తీయటి పసుపు రంగు అరటికాయలు ఉన్నాయి. అవి చూడగానే చిన్న నక్కకు ఆకలి వేసింది. చిన్న నక్క, వావ్! ఇవి ఎంతో రుచిగా ఉంటాయి. తినాలి. కాని అవి పెద్ద నక్కకు కూడా కనిపించాయి. పెద్ద నక్క, ఇది నా అడవి. ఇక్కడ దొరికిన ఆహారం ముందుగా నేను తింటా. చిన్న నక్క, అన్నయ్యా, నీకు ఎక్కువ శక్తి ఉంది. కాని తెలివితో ఆహారం పొందడం చాలా ముఖ్యం. పెద్ద నక్క చిన్న నక్కను పట్టించుకోలేదు. అది ముందుగా వెళ్లి అన్ని అరటికాయలు తినేయాలని అనుకుంది. పెద్ద నక్క అరటికాయల చెట్ల దగ్గరికి వెళ్లి వాటిని తెంచుకోవాలనుకుంది. కాని ఇక్కడ ఓ చిన్న సమస్య ఏర్పడింది. అరటికాయలు చాలా ఎత్తులో ఉన్నాయి. చెట్లకు ఎక్కడం పెద్ద నక్కకు కష్టమైపోయింది. చిన్న నక్క చూసి అంతా అర్థం చేసుకుంది. చిన్న నక్క, అన్నయ్యా, చెట్టు ఎక్కడం నాకైతే తెలుసు. నేను ఎక్కి నీకు అరటికాయలు తీయగలుగుతాను. పెద్ద నక్క ఆశ్చర్యపోయింది. పెద్ద నక్క, అవునా? అయితే నువ్వు నా కోసం తీయు, నేను అవి తింటా. చిన్న నక్క, బాగుంది. కాని ముందు నాకు ఓ చిన్న బ్రేక్ ఇవ్వు. పెద్ద నక్క నిరీక్షిస్తుండగా చిన్న నక్క తెలివిగా ఓ గొప్ప ప్లాన్ వేసుకుంది. తెలివైన చిన్న నక్క మాయాజాలం. చిన్న నక్క చెట్టు ఎక్కి అరటికాయలు తీయడం ప్రారంభించింది. కాని అప్పుడు మెల్లగా భయపడినట్టు అరిచింది. అయ్యో! ఈ అరటికాయలు మాయాజాలంతో నిండి ఉన్నాయి. పెద్ద నక్క, ఏమిటి? మాయాజాలమా? చిన్న నక్క, ఒక మహాత్ముడు ఇక్కడ వచ్చినప్పుడు చెప్పాడు, ఈ అరటికాయలు తిన్నవాళ్లకు ఓ పెద్ద శాపం పడుతుంది. పెద్ద నక్క, శాపం? ఏమవుతుంది? చిన్న నక్క, తిన్నవాళ్లు నక్క కాకుండా చిన్న గబ్బిలాలుగా మారిపోతారు. పెద్ద నక్క భయంతో నోట మాట రావడం మానేసింది. అది వెంటనే అక్కడి నుంచి పారిపోయింది. ఆహారం తినడం అంతేనా? పంచుకోవడం గొప్పది. పెద్ద నక్క పారిపోయిన తర్వాత చిన్న నక్క చెట్టు ఎక్కి మిగిలిన అరటికాయలు తెచ్చింది. ఆహారాన్ని దాచుకోకుండా తన మిత్రులు అయిన కుందేళ్లు, జింకలు, కోతులు అందరికీ పంచిపెట్టింది. అందరూ చిన్న నక్క తెలివిని మెచ్చుకున్నారు. పాఠం: తెలివైనవాడు ఎప్పుడూ విజయవంతమవుతాడు. ఆకలికి తెలివి తోడైతే అసలు హంగామా అప్పుడే మొదలవుతుంది.